Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రామలక్ష్మి రఘురాం వాళ్ళ రూమ్లో కూర్చొని చాలా బాధపడుతూ ఉంటారు కదా. రఘురాం రామలక్ష్మితో, అమ్మ రామలక్ష్మి, నేను నిన్ను ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను, నువ్వు మనస్ఫూర్తిగా సమాధానం చెప్తావా అని అడుగుతారు రఘురాం. నాన్న, నేను మీకు ఎప్పుడూ అబద్ధం చెప్పలేదు, చెప్పాలని కూడా అనుకోలేదు. అడగండి నాన్న, మీరు ఏ ప్రశ్న అడిగినా నేను సమాధానం చెప్తాను అని అంటుంది రామలక్ష్మి. శ్రీను నిన్ను చేసుకోకుండా ఆ ఆద్యని పెళ్లి చేసుకున్నందుకు, నీ పెళ్లి పీటలపై ఆగిపోయినందుకు నువ్వు బాధపడుతున్నావా అమ్మా అని అడుగుతాడు రఘురాం. నాన్న, మనస్ఫూర్తిగా చెప్పనా, నాకు బాధ కంటే ఆనందమే ఎక్కువగా ఉంది. ఎందుకంటే శ్రీను బావ ఆద్య ఎప్పటి నుండో ప్రేమించుకున్నారు, ఒకరంటే ఒకరికి పంచ ప్రాణాలు. అలాంటప్పుడు వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటే నాకు సంతోషంగా ఉంటుంది, కానీ బాధగా ఎందుకు ఉంటుంది నాన్న? ఇంకా నిజం చెప్పాలంటే వాళ్ళిద్దరి పెళ్లి చూడలేకపోయానేనని నేను ఇప్పటికీ ఫీల్ అవుతున్నాను నాన్న. అయినా వాళ్ళు తప్పేం చేశారు నాన్న? ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకుని వచ్చారు, వాళ్ళని క్షమిస్తే బాగుంటుంది అని అంటుంది రామలక్ష్మి. రామలక్ష్మి అని గట్టిగా అరుస్తారు, చాలా గట్టిగా రఘురాం. ఒక్కసారిగా రఘురాం అంత గట్టిగా అరిచేసరికి ఆద్య, శ్రీను, ఫ్యామిలీ మెంబర్స్, బయట కూర్చున్న జానకి వీళ్ళందరూ ఒక్కసారిగా హాల్లోకి వచ్చేస్తారు. రామా, నువ్వు మర్చిపోవచ్చేమో అమ్మా, ఆ విశాల హృదయం నీకు ఉండొచ్చేమో, కానీ నాకు లేదు. ఎందుకంటే అందరి ముందు నా పరువు తీసి తన మెడలో తాళి కట్టి వచ్చిన శ్రీనుని పెదనాన్న పెదనాన్న అంటూ నా వెన్నంటే ఉంటూ నాకు కనీసం పెళ్లి కూడా జరుగుతుంది, నేను పెళ్లి చేసుకుంటున్నానని ఒక తండ్రి స్థానంలో ఉన్న నాకు చెప్పకుండా పెళ్లి చేసుకొని వచ్చిన ఆ ఆద్య ఎప్పటికీ ఎప్పటికీ వాళ్ళు నా శత్రువులే, ఎప్పటికీ వాళ్ళు నాకు ఏమీ కారు. చూడు రామా, ఇంకొకసారి వాళ్ళ గురించి నీ నోటి నుండి మాట వినపడినా నీకు నాన్న కూడా ఉండడు అని చెప్పి చాలా కోపంగా ఫీల్ అవుతూ ఉంటారు రఘురాం. పాపం రామలక్ష్మి కన్నీళ్లతో అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతుంది. ఆద్య రామలక్ష్మితో రామ అని అంటుంది. ఆద్య, బావా, మీరిద్దరూ చేసింది చాలా పెద్ద తప్పు. నాన్న ఎంతలా బాధపడుతున్నారో ఇప్పుడైనా చూశారు కదా.
వీరు ఒక్క మాట ఒక్క మాట చెప్పున్నా ఇక్కడి వరకు వచ్చేది కాదు. ఇప్పుడు మీ వల్ల అమ్మ అమ్మ కూడా బాధపడుతుంది అని ఏడుస్తూ తన రూమ్లోకి వెళ్ళిపోతుంది రామలక్ష్మి. పాపం ఆద్య అయితే చాలా బాధపడుతూ వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. జానకి ఆద్య దగ్గరికి వచ్చి, ఊరుకో మాద్య, ఊరుకో, ఏడవద్దు. అయినా ఆయన అపార్థం చేసుకున్నారు, కానీ ఒక్కసారి ఆయనకి నిజం తెలిస్తే ఆయనే మనల్ని అర్థం చేసుకుంటారు, నువ్వు బాధపడద్దమ్మా అని ఓదారుస్తూ ఉంటారు పాపం జానకి. అత్తయ్య, మా వల్ల నువ్వు మావయ్యకి దూరమయ్యావు, మాకంటే మా గురించి కాకుండా నీ గురించే ఎక్కువగా బాధగా ఉంది అత్తయ్య, బాధగా ఉంది. మా కోసం కాకపోయినా మావయ్య నీకు దగ్గరవ్వడానికైనా మేము ఖచ్చితంగా మావయ్యకి నిజం చెప్పి తీరుతాం. మావయ్య అంతటి మావయ్యే నిజం తెలుసుకునేలా చేస్తాం చేస్తాం అత్తయ్య అని పాపం శ్రీను మాటిస్తాడు జానకికి. ఇది ఇలా ఉండగా ఆదిత్య శేషు ఇద్దరు ఇంకా జైల్లో చాలా కోపంగా ఉంటారు. ఆదిత్య చెంపపై ఒక్కటి కొడతాడనమాట శేషు. డాడీ నేనేం చేశాను అని అడుగుతాడు ఆదిత్య. ఛీ ఎదవ, అసలు నీ వల్లేరా, నీ వల్ల ఇదంతా జరిగింది. ఆ ఆద్య దొంగ కన్నీరు కారుస్తున్నప్పుడే నాకు డౌట్ వచ్చింది, నువ్వే డాడీ ఆఖరి కోరిక ఆఖరి కోరిక అని మన మన ప్రాణం మీదకి తీసుకొచ్చావురా అని అంటారు శేషు. నాకేం తెలుసు డాడీ, ఆద్య అలా అడిగేసరికి నేను నిజంగా ఆద్య తను నిజంగా వాడిని అపార్థం చేసుకుందేమో అనుకున్నాను. అయినా మనమే రఘురామ్ని సారీ మనమే కిషోర్ని చంపినట్టు ఆద్యకి తెలియదు కదా డాడీ అని అంటాడు. ఎస్ఐ ఒక్కసారిగా మాట విని, రేయ్ ఏంట్రా ఏమంటున్నారు, చంపడమా, ఏయ్ ఏం మాట్లాడుతున్నారు అని అడుగుతాడు. మళ్ళీ ఒకటి పీకి, ఏం లేదు సార్, దోమలు కుడుతున్నాయి, దోమల మందుంటే దోమలు చచ్చిపోతాయి కదా అంటున్నాడు, అంతే, అంతకుమించి ఏమీ లేదు అని కవర్ చేస్తాడు. అలా ఇంకా వెంటనే శేషు, రేయ్ మనమేమైనా ఇంట్లో రూమ్లో మాట్లాడుకుంటున్నాన్రా, ఇది పోలీస్ స్టేషన్ రా, అలాంటి విషయాలు మళ్ళీ బయటకు తెలిస్తే వీళ్ళు మనల్ని పర్మనెంట్గా ఇక్కడే ఉంచేస్తారు, నోరు మూసుకో అని గట్టిగా చెప్తాడు ఆదిత్య. ఇంకప్పుడే ప్రభాస్ అయితే లాయర్ని తీసుకొని వస్తారు. ఇదిగోండి లాయర్ గారు బెయిల్ పేపర్స్ తీసుకొచ్చారు, త్వరగా మా వాళ్ళని వదిలిపెట్టండి అని అంటాడు ప్రభాస్. ఇంకా బెయిల్ పేపర్స్ని చూస్తారనమాట. అలా ఆ పోలీస్ ఎస్ఐ చూసి, ఓకే రే వాళ్ళు వదిలిపెట్టండి, చూడు బెయిల్ వచ్చింది కాబట్టి మిమ్మల్ని బయటకు వదులుతున్నాను, కిడ్నాప్ కేస్ ఏం జరుగుతుందో తెలుసా, ఇంకొకసారి ఏ ఆడపిల్లకైనా ఇలా కిడ్నాప్ చేసి దౌర్జన్యంగా పెళ్లి చేసుకోవాలనుకున్నారో ఈసారి బెయిల్ పేపర్స్ లేకుండా పెద్ద పెద్ద కేసులు పెట్టి బుక్ చేస్తా, జాగ్రత్త అని వార్నింగ్ ఇస్తాడు. అలా ఇంకా ఎస్ఐ ఇంకా ఎస్ఐ వార్నింగ్కి సైలెంట్గా అక్కడి నుండి వెళ్ళిపోతారు ఆదిత్య అండ్ శేషు. సార్ మీకు ఈవినింగ్కి ఫ్లైట్ టికెట్స్ బుక్ చేయమంటారా అని అడుగుతాడు ప్రభాస్.
ఆ ఓకే అని అంటాడు ఆదిత్య. ఏంట్రా ఓకే, ఏంటి ఓకే? ఆ ఆద్య శ్రీనులపై నేను పగ తీర్చుకోవాలి అని అంటారు. వెంటనే ఈ శేషు, డాడీ మనకి అవసరమంటారా? ఆద్యకి ఎలాగో పెళ్ళైపోయింది, తనైనా వాడితో హ్యాపీగా ఉంటుంది, ఇంకా మనం అలా చేయడం కరెక్టేనా అని అడుగుతాడు ఆదిత్య. రేయ్ అసలు నువ్వు నా కొడుకువేనా? నాలో ఉన్న తెలివితేటలు పగ కొంచెం కూడా నువ్వు పంచుకోలేదేంట్రా అసలు? అయినా నీకేం చెప్తున్నానురా, ఏం చెప్తున్నాను నేను? మర్యాదగా నేను చెప్పినట్టు చెయ్యి. ఇదిగో నీ పేరేంటి? రామ్ చరణ్. ఆ ప్రభాస్. ప్రభాస్ నువ్వు మేము చెప్పినట్టు వాళ్ళని ఒక చోటుకి తీసుకురావాలి, వాళ్ళపై నేను ఎలా అయినా పగ తీర్చుకోవాలి అని అంటాడు శేషు. సార్ ఇలా చెప్తున్నానని ఏమనుకోకండి, అవసరమా సార్? ఎందుకు సార్ మీకు ఇదంతా? హ్యాపీగా యూఎస్ వెళ్ళిపోవచ్చు కదా సార్, మీకు అను అవుననుకుంటే వంద మంది కోడలు దొరుకుతారు, ఇక్కడ ఆద్య కోసం ఎందుకు సార్ అని అంటారు. చూడు, నాపై ఎవరైనా టీ పోసినా వాళ్ళపై యాసిడ్ పోసే టైప్ నేను, అలాంటిది నన్ను వీడు జైల్లో పెట్టించాడు. అలాంటి వాళ్ళని నేను ఊరుకుంటానా? వాళ్ళ ప్రాణం పోయేదాకా ఎంత ఎంత ఖర్చు పెట్టినా ఎంత డబ్బులైనా నేను ఖర్చు పెడతాను, నీకెంత కావాలంటే అంత తీసుకో, కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, వాళ్ళు చావాలి అని పగ పెంచుకుంటాడు శేషు అండ్ ఆదిత్య. ఇది ఇలా ఉండగా శౌర్యని డిశ్చార్జ్ చేసి శౌర్య వాళ్ళ అమ్మా నాన్న ఇంటికి తీసుకొస్తారు. ఇంకా శౌర్య, నాన్న నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు? నేను నేను రామలక్ష్మిని కలవాలి, రామలక్ష్మికి వీడియోని చూపించాలి, తన పెళ్ళాగిపోయిందని చెప్పారు కదా, నేను రామాని కలవాలి అని అంటారు. అలా ఇంకా తనైతే లేదు నువ్వు కలవడానికి వీల్లేదురా, ఎందుకంటే అక్కడ కండిషన్ చాలా చాలా ఘోరంగా ఉంది, వాళ్ళందరూ ఎప్పుడెప్పుడు నువ్వు వస్తావా, ఎప్పుడెప్పుడు నేను తిడదామా అని చూస్తూ ఉన్నారు, అయినా నువ్వు రెస్ట్ తీసుకోవాలిరా అని చెప్పి ప్రమీల అంటుంది. అది కాదమ్మా, ఈ విషయం తెలిస్తే రామాకి నేను నన్ను నిరూపించుకున్నట్టు ఉంటుంది కదా అని అంటాడు పాపం శౌర్య. నిరూపించుకోవడానికి సాక్ష్యాలు లేవు శౌర్య అని అంటుంది ఆద్య. ఒక్కసారిగా ఆద్యను చూసి షాక్ అయిపోతారు శౌర్య. ఆద్య శ్రీను ఇద్దరు శౌర్య వాళ్ళ ఇంటికి వస్తారనమాట. శౌర్య, నువ్వు ఎంతో కష్టపడి ప్లాన్ చేశావు, కానీ ఒక్క నిమిషంలో మన ప్లాన్ అంతటినీ ఆ ఆ అస్మిత చెడగొట్టేసింది అని అంటుంది. ఏమైంది ఏమైంది ఆద్య అని అడుగుతాడు శౌర్య. ఆ వీడియోని అది డిలీట్ చేసేసింది డిలీట్ చేసేసింది శౌర్య అని చెప్తుంది ఆద్య. ఒక్కసారిగా పాపం శౌర్య షాక్ అయిపోతాడు. ఏంటి ఆ వీడియో నా ఫోన్లో లేదా, ఏది అని చెప్పి చూస్తూ ఫోన్ని విసిరిగొట్టి, ఆ ఏంటిది ఏంటిది, నేను ఎన్నిసార్లు రామలక్ష్మిని పెళ్లి చేసుకోవాలనుకున్నా, నా ప్రేమను తెలియాలనుకున్నా, ఎందుకు ఎందుకు ఇలా జరుగుతుంది అని పాపం బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు శౌర్య.
శౌర్య, నువ్వేమీ బాధపడొద్దు. ఖచ్చితంగా రామ నిన్ను ఒకరోజు అర్థం చేసుకొని తనే నీ దగ్గరికి వస్తుంది. ఎందుకంటే రామలక్ష్మికి నీపై చాలా ప్రేమ ఉంది. రామలక్ష్మికి నువ్వంటే ప్రాణం. రామలక్ష్మి నిన్ను ఖచ్చితంగా ప్రేమిస్తుందని మాకు బాగా తెలుసు. కాబట్టి నువ్వు నువ్వేమీ బాధపడద్దు. ఆ వీడియోని ఎలా అయినా రికవరీ చేసే బాధ్యత మాది. ఖచ్చితంగా ఆ వీడియోని ఎలా అయినా రికవరీ చేయిద్దామని చెప్పి, ముందు నీకు రెస్ట్ అవసరం శౌర్య, నీకు బాగా దెబ్బలు తగిలాయని, ఆ కత్తిపోటు డీప్గా గుచ్చుకుందని డాక్టర్స్ చెప్పారు. నువ్వు కొన్ని రోజులు రెస్ట్ తీసుకో, మిగతా నేను చూసుకుంటాం అని పాపం శ్రీను ఆద్య అలా శౌర్యని పలకరించి వెనుదిరిగి వెళ్ళబోతూ ఉంటారు. ఇంకా శ్రీను ఆద్య అలా రిటర్న్ అవుతూ ఉంటారు ఇంటికి. ఆద్యని ఇంకా శ్రీను పక్కకి ఆపి, ఆద్య ఇదిగో ఇది తీసుకో అని అంటారు. వద్దు శ్రీను అని అంటుంది. పర్లేదు ఆద్య అని చెప్పి ఇంకా ఇద్దరు నించొని అలా ఇంకా కూల్ డ్రింక్ అయితే తాగుతూ ఉంటారు. శ్రీను, మనం ఏం చేయాలి అసలు? ఎలా ఎలా రామకి శౌర్య సార్ మంచితనాన్ని నిరూపించాలి? నాకేమీ అర్థం కావట్లేదు శ్రీను అని అంటుంది ఆద్య. చూడాద్య, దేనికైనా ఒక దారి అనేది ఉంటుంది. నిజాన్ని నిరూపించాలంటే ముందు రామ మనతో పూర్తిగా మాట్లాడాలి. ఆ అస్మిత నిజస్వరూపం ఏంటో రామ కళ్ళతో చూసేలా చేయాలి. అలా చేస్తే తప్ప నిజాన్ని నిరూపించలేం అని అంటాడు శ్రీను. ఇంకప్పుడే ప్రభాస్ అయితే కొంతమంది రౌడీలతో వెనకాల వస్తూ ఉంటాడు. రే వాళ్ళిద్దరే, వాళ్ళిద్దరిని చంపేయాలి సరేనా అని అంటాడు ప్రభాస్. ఆ అలాగే అని చెప్పి ఇంకా ఇద్దరు అలా పాపం వెళ్తూ ఉంటే రౌడీలైతే వాళ్ళని కరెక్ట్గా పట్టుకుంటారు. ఇంకా ఆద్యని పట్టుకునేసరికి శ్రీను పాపం ఆద్య ఆద్య అని చెప్పి అరుస్తూ ఉంటాడు. ఇంకా శ్రీనుని లాక్ చేసి కరెక్ట్గా శ్రీనుని చంపేయాలని అలా వస్తుంటే ఒక చెయ్యి అడ్డుపడుతుంది. ఒక్కసారిగా అటు చూసేసరికి అక్కడ రఘురామ్ ఉంటారు. రఘురామ్ని చూసి ఒక్కసారిగా ప్రభాస్ అయితే షాక్ అయిపోతాడు. ఇంకా రఘురామ్ రే అని చెప్పి గట్టిగా కొడతాడనమాట ఆ ప్రభాస్ని. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇంకా శ్రీను కూడా విడిపించుకొని ఆ రౌడీలను కొడుతూ ఉంటాడు. ఇంకా అలా రఘురామ్ కూడా రౌడీలని బాగా కొడుతూ ఉంటారు. ఇంకా ఇద్దరు కలిసి రౌడీలని ఫినిష్ చేసేస్తారు. రౌడీలు పారిపోతారు. అక్కడే ఉన్న ఆదిత్య శేషు ఇద్దరు ఇంకా పారిపోబోతుంటే వెంటనే శ్రీను వెళ్ళి వాళ్ళిద్దరిని పట్టుకొని వస్తాడు. ఏయ్, ఎందుకు ఎందుకు పారిపోతున్నారు చెప్పండిరా, నిజం చెప్పండి, మా మావయ్య ముందు నిజం చెప్పండి, మమ్మల్ని ఎందుకు చంపాలనుకున్నారు, ఎందుకు చంపాలనుకున్నావు అని చెప్పి గట్టిగా అడుగుతాడు శ్రీను. ఎందుకు ఎందుకు శ్రీనుని ఆద్యని చంపాలనుకున్నారు? ఇలా వీళ్ళు మాత్రమే కాదు, ఈ ఊర్లో ఎవరు కష్టంలో ఉన్నా కాపాడడం నా బాధ్యత. వీళ్ళపై ప్రేమతో అడగట్లేదు, బాధ్యతతో అడుగుతున్నాను. చెప్పండి, ఎందుకు వాళ్ళని చంపాలనుకున్నావు అని గట్టిగా అడుగుతాడు రఘురామ్. ఇంకా ఆదిత్య భయపడిపోయి నిజం చెప్పేస్తాడు. అంకుల్, నేను నేను ఆద్యని పెళ్లి చేసుకోవాలనుకున్నాను. అదే టైంకి ఈ శ్రీను వచ్చి పెళ్లిని అడ్డుకున్నాడు. మమ్మల్ని పోలీసులకు అప్పచెప్పి వీళ్ళు పెళ్లి చేసుకున్నారు. అదే అదే జరిగింది అని అంటారు. ఒక్కసారిగా రఘురామ్ అయితే షాక్ అయిపోతాడు. ఏంటి, నువ్వు ఆద్యని పెళ్లి చేసుకోవాలనుకున్నావా అని అడుగుతారు. అవును పెదనాన్న, వీళ్ళు నన్ను కిడ్నాప్ చేశారు. శౌర్య సార్ని పొడి చేసి నన్ను కిడ్నాప్ చేసి వీళ్ళు బలవంతంగా పెళ్లి చేసుకోవాలి అనుకున్నారు. అందుకే నేను తెలివిగా ఆలోచించి శ్రీనుని కూడా కిడ్నాప్ చేసి తీసుకురమ్మన్నాను. శ్రీను నన్ను కాపాడాడు. మేము శౌర్య పెళ్లి, రామ పెళ్లి ఆపడానికే ఇలా చేశాం పెదనాన్న అని నిజాన్ని చెప్తుంది ఆద్య. ఒక్కసారిగా ఆలోచనలో పడతారనమాట రఘురామ్. చెప్పండి పెదనాన్న, మేం చేసిన దాంట్లో తప్పేముంది? ఈ ఆదిత్యని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు, అందుకే శ్రీనుని రమ్మని చెప్పాను. ఇందులో నా తప్పేమైనా ఉందా ఉందా పెదనాన్న అని అడుగుతుంది. ఇంకా ఆలోచనలో పడతాడనమాట రఘురామ్. మావయ్య, మీరు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా మేము ఎప్పటికీ మీ నిర్ణయానికి కట్టుబడే ఉంటాం మావయ్య, కట్టుబడే ఉంటానని ఇంకా ఇద్దరు నమస్కారం చేస్తూ ఉంటారు. అలా ఇంకా పాపం రఘురామ్ అయితే ఒక్కసారిగా ఆలోచనలో పడి, ఒకవైపుగా మీరు చెప్పింది నిజమే, ఎలాంటి దిక్కుతోచని పరిస్థితుల్లో నువ్వు ఆద్య మెడలో తాళి కట్టాల్సి వచ్చింది. ఇలా చేయడం తప్పేమీ కాదు. నువ్వు ఒక విధంగా ఆద్యని కాపాడావు కాబట్టి మీరు పెళ్లి చేసుకున్న విషయంలో నేను ఇంక మిమ్మల్ని ఏమీ అనాలనుకోవటం లేదు. రండి ఇంటికి వెళ్దాం అని అంటారు రఘురామ్. మావయ్య thank you మావయ్య, thank you so much అని ఇద్దరు కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకుంటారు. రండి అని ఇద్దరిని కలిపి తనే ఇంకా ఇంటికి తీసుకువెళ్తూ ఉంటాడనమాట రఘురామ్. ఇంకా శ్రీను ఆద్య ఇద్దరిని ఇంటికి తీసుకురావడం చూసి ఒక్కసారిగా రామలక్ష్మి, ఆ జానకి, వెంకట్రావు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. ఇంకా అలా ఇంటి మధ్యలో ఉన్న గీతని చెరిపేసి ఆద్య శ్రీను ఇద్దరిని తన కొడుకు కూతురు అల్లుడిగా అంగీకరిస్తారు రఘురామ్. రామలక్ష్మి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నాన్న నువ్వు అని అంటుంది. అమ్మ, వీళ్ళు జరిగిందంతా నాకు చెప్పారు, నేను తెలుసుకున్నాను, వీళ్ళు చేసిన దాంట్లో తప్పేమీ లేదు అని అంటారు పాపం. అలా ఇంకా రఘురామ్, మీరు మీరు ఎప్పుడు మంచి పని చేశారు నాన్న, thank you నాన్న అని ఇంకా వాళ్ళ అమ్మని వెళ్ళి హక్ చేసుకుంటుంది పాపం రామలక్ష్మి. జానకి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అందరూ అలా హ్యాపీగా ఉన్న సమయంలోనే శౌర్య రామలక్ష్మికి కాల్ చేస్తాడు. సార్ ఎందుకు సార్ నాకు కాల్ చేశారు అని అడుగుతుంది. రామ, నేను చెప్పేది వినరామా, నేను నిజం చెప్తున్నాను అని అంటాడు శౌర్య. సార్ మీరు ఎన్ని చెప్పినా నేను వినను సార్ అని కాల్ కట్ చేస్తుంది రామలక్ష్మి. ఆద్య, మనం కలిసిపోయాం, ఇప్పుడు రామలక్ష్మిని శౌర్యని కలిపే ప్లాన్ వేయాలి అని ఇద్దరు ఇంకా రామలక్ష్మిని చూస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.